హాయ్, హలో, మీరు రోజు tea వడకట్టేశాక అయిపోయాక ఆ పొడిని పాడే పారేస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు చాలా ఉపయోగకరమైన tips అయితే మీకు దొరుకుతాయి. ఈ వడకట్టిన tea పొడిని మనం ఒకటికి రెండు సార్లు చక్కగా కడిగేసి ఆ వాటర్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని దానిని మనము రీయూజ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఆ వడకట్టిన tea పొడిని చక్కగా ఒక రెండు రోజులు ఎండలో ఎండబెట్టండి. ఆ తర్వాత దాన్ని ఎండిపోయాక పొడిలాగా అయిద్ది. ఆ పొడిని తీసుకొని మనము మనం చేపలు కడుగుతాం కదా, చేపలు కడిగినప్పుడు చేతులు వాసన వస్తాయి. అలానే గార్లిక్ వలిచినప్పుడు కూడా చేతులు వాసన వస్తాయి. ఒక్కోసారి మనం సబ్బు పెట్టి తుడిచినా కానీ సరే ఆ వాసన మనల్ని వదిలిపెట్టిపోదు. అలాంటప్పుడు ఈ ఎండిపోయిన tea పొడిని తీసుకొని కొంచెం వాటర్ కొంచెం చేతులు వేసుకొని వాటర్ని కొంచెం యాడ్ చేసుకొని స్క్రబ్ లాగా రుద్దుకున్నామంటే మన చేతికి పట్టిన ఈ చేపల వాసన కానీ గార్లిక్ వాసన కానీ ఏవైనా కానీ వదలని వాసనలు వదిలిపోతాయి. మీరేమంటారు?